హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఇంకా బుధవారం కదండి. ఇంకా క్లీనింగ్ కార్యక్రమాలు అయ్యి నిన్న కొంచెం చేసుకున్నాను. ఇవాళ దేవుడికి సంబంధించినవి చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని అయితే 4 o'clockకి లాక్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా దేవుడి క్లీనింగు, అలంకరణ అన్నీ పూర్తి చేసుకుందాం అనుకుంటూ, రాబోయేది సంక్రాంతి కదా, మనకు భోగి పండుగ, ఆండాళ్ తల్లి కళ్యాణం అది కూడా ఉంది కదా. అందుకని అయితే ఇంకా దేవుడి గదిలోకి వచ్చి ఇలా క్లీనింగ్ అది చేసుకుందామని ఇంక ఇలా వస్తున్నానండి. ఈరోజు మార్నింగ్ అయితే క్లీనింగ్ కార్యక్రమం అయితే ఇంకా పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఇల్లంతా శుభ్రాలు అయ్యాయండి. దేవుడి పటాలకి ఇలా క్లీనింగ్ చేసుకుని బొట్లు, గంధం బొట్లు, కుంకుమ బొట్లు ఇలా అలంకరించుకుని ఇంక ఇలా ఒక్కొక్కటి సర్దుకుంటున్నాను. దేవుడి సామాన్లు అన్నీ కూడా తోముకుంటూ ఉంటామండి. మామూలుగా వెండి సామాన్లు అయ్యి మామూలుగా తోముకున్నా కూడా మనకి రంగు అది నల్లగా అయిపోతూ ఉంటాయి కదా రోజు తోముకున్నా సరే. అలా కాకుండా మనం మామూలుగా రోజు ఇంకా ఏదైనా దీనికి స్పెషల్ అకేషన్లు అప్పుడు నేను ఇంతకు ముందే షేర్ చేశాను కదా, నిమ్మప్పు కూడా మనం వేసుకుని తోముకోవచ్చు అని. అలాగే ఇవాళ నిమ్మప్పు అది కూడా నానపెట్టుకుని ఇన్ కేస్ ఆ వీడియో కూడా ఉంటుందండి, చెక్ చేసేయండి. గణపతి హోంవర్క్ అన్న వీడియోలో ఉంటుంది అది, ఎలా క్లీనింగ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి వెండి సామాన్లు అన్నీ కూడాను. కొంచెం నిమ్మప్పు వేసుకుని మనం సోడా వేసుకుని కూడా మనం ఉడకపెట్టేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇంకా కిటికీలు ఇవన్నీ దేవుడి గదిలో ఉన్న కిటికీలు అన్నీ కూడా ఇలా శుభ్రం చేసుకుంటున్నానండి. చాలా చిన్న చిక్కు ఉంటుంది, దాని సందుల్లో అది దుమ్ము ధూళి అన్నీ చలికాలంలో ఎక్కువైపోతూ ఉంటుందండి. అందుకని అయితే ఇక గోడలన్నీ కూడా మసిబారిపోతూ ఉంటాయి, హారతిస్తూ ఉంటాం కదా, అందుకని అన్ని గుడ్డతో ఇలా తుడుచుకుంటున్నానండి ఒక్కొక్కటిను. లైసాల్ అయితే దీని క్లీనింగ్కి పర్ఫెక్ట్గా ఉంటుందని అనిపిస్తూ ఉంటుందండి. గోడలు అయ్యి కూడాను కొంచెం దీనిగా ఉన్నప్పుడు అలాగే చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు కవ్వం కూడా పెట్టుకుంటూ ఉంటామండి పూజ గదిలో, అందుకని అది కూడా క్లీనింగ్ చేసుకుని ఇలా కవ్వంకి అన్ని బొట్లు, గంధం బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ ఇలా పటాలకి దీనికి అలంకరించుకుని వెండి సామాన్లు కూడా ఇలా తోమేసుకుని ఉంచేసుకున్నానండి. కుంకుమ పసుపు అన్నీ మనం వేసుకుంటూ ఉంటాం కదా, మనం కర్పూరం బిళ్ళలు అన్నీ కూడా ఇలా సర్దుకుంటూ ఉంటాం. మనం రోజు పెట్టుకునే కుంకుమ అన్నీ కూడా ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి కూడా వీటన్నిటితో పాటు అవి కూడా క్లీన్ చేసుకుని అన్నీ ఇలా సర్దుకుని ఇంకా ఒక్కొక్కటి ఇంకా పూజకైతే ఒక్కొక్కటి ఇంకా అమర్చుకుందాం అని చెప్పి ముందే అన్నీ తోమేసుకుని పెట్టేసుకున్నానండి. ఈ డబ్బాలతో సహా మనం కర్పూరానికి దానికి పెట్టుకుంటూ ఉంటాం కదా, అది కూడా ఇందులోనే ఈ డబ్బాలోనే మేము స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అన్నీ ఒకే రకంగా డబ్బాలు ఇలా పెట్టుకుంటూ ఉంటాము. ఒక రెండు మాత్రం వేరే మారేయండి. అన్నీ కూడా ఇలా ఒకటి ఇలా ఒకటి ఇలా సర్దుకొని అన్నీ ఇంకా పూజ గదికి ఇంకా అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ఈ దీపాలకి అన్నిటికి కూడా మనం అన్నీ తోముకుంటూ ఉంటాం కదా, అది ఎంత తోమినా సరేనండి ఒక్కొక్క దగ్గర అలాగే మళ్ళీ మసిబారిపోతూ ఉంటాయి. వీలైనంత వరకు తోముకుని ఇలా ఉంచుకున్నానండి. మరీ తెల్లగా కాకపోయినా ఏదో మన సంతృప్తి కోసం మనం ఎంత చేయగలిగితే అంతేలేండి. ఇప్పుడు ఇలా అన్నీ ఇంకా ఒక్కొక్కటి ఇంకా హారతిది అన్నీ ఇంక ఇలా చూసుకుంటున్నాను. హారతిది అయితే మరీ ఇంకా ఒక్కసారి తోమాలని అనుకుంటూ ఇంకా పక్కన పెట్టుకుంటున్నానండి. మిగతావన్నీ అలా సర్దేసుకున్నాను. కొంచెం హారతిదే మనం రోజు వాడినా సరే అది కొంచెం పోదు అలా తోమినా సరే. మనకి కర్పూరానికి దానికి మసిబారిపోతూ ఉంటుంది కదా, దీనికి వేడికి ఇంకా అన్ని అలంకరణ అది పూర్తి చేసుకుంటున్నానండి. ఆండాళ్ తల్లికి అలంకరణ అది ఇంక పూర్తి చేసుకుంటున్నాను. ఈరోజు పాసురం అయితే మనం అనుకుంటూ ఉంటాం కదండి. ముందైతే గణపతి ఆరాధన చేసుకుంటూ, ஒருத்தி மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்து மகனாய் வளர்த்து வளர தரக்கினால் ஆங்கித்தான் தீங்கு நினைந்த கருத்தை பிழைப்பித்து கஞ்சன் வயிற்றில் நெருப்பென்று நின்று நெடுமாலே உன்னை அரித்தத்து வந்தோம் பரதருதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோரெంబావాయ్. ఇంక ఈరోజు పాసురం ఇలా సేవించుకుంటూ, అంటే ఒకరోజు ఒక తల్లి కడుపున పుట్టి ఒక తల్లి కడుపున పెరిగేవు అని దీనికి అర్థం అండి. అంటే శ్రీకృష్ణుని వర్ణిస్తూ దీని అర్థం. మనం ముందుగానే అనుకున్నట్టు మన రుక్మిణీదేవి కాత్యాయని వ్రతంకి సంబంధించి శ్రీకృష్ణుని ఎలా పొందారు అన్నదాన్ని అనుసరించే కదండి ఆండాళ్ తల్లి వ్రతం అయితే ఆచరిస్తారు. దాని అర్థమేనండి. అంటే శ్రీకృష్ణుడిని వర్ణిస్తూ ఒకరోజు ఒక తల్లి కడుపుని పుట్టి ఒక రోజులోనే ఒక తల్లి కడుపుని పెరిగేవు అని అర్థం అండి. ఇంకా పూజ ఇంకా అన్నీ ఇలా ముగించేసుకుంటున్నాను. ఇంకా ఒక్కొక్కటిను ఇంకా అలంకరణ దీపారాధన అన్నీ ఇంకా పాసురాలు అయ్యి ఇలా సేవించుకుంటూ ఇంకా ఒక్కొక్కటి ఇలా చదువుకుంటున్నానండి. మనం శ్రీకృష్ణుడిని ఇందులో ఎంత బాగా వర్ణించారో అన్నది 30 పాసురాల్లో మనకి ఏది వెతికినా కూడా మనకు అదే అర్థం వస్తూ ఉంటుంది. నిన్ను కీర్తిస్తే ధనానికి ధాన్యానికి దేనికి లోటు ఉండదని కూడా ఈ పాసురంలో అర్థం చెప్తూ ఇంకా ఆరగింపుకైతే పొంగల్ అది సిద్ధం చేసుకుంటున్నానండి. ఇంకా నాకు పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొంగల్ ఆరగింపు అయిపోయాక ఇంకా కోవిలికి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. సరే వంట అయితే వచ్చి చేద్దామని అనుకుంటూ ఇంకా కోవిలికైతే ఆరతి అది ఇచ్చేసుకుని ఇంకా పాసురాలు అది చదివేసుకుని ఇంకా ఆరగింపు ఇలా పెట్టేసుకుని ఇంకా కోవిల్ నుంచి వచ్చేసానండి. ఇప్పుడు చపాతీ పిండి అది కలుపుకున్నాను. కాకపోతే కూర అది ఏం లేదండి. దీన్నే వెరైటీగా చపాతీనే మన కర్రీ కింద కూడా చపాతీలా కూడా మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ముందైతే పిండి కలిపేసుకున్నాను. నార్మల్ మనం చపాతీలు ఎలా చేసుకుంటామో అలాగే ఇప్పుడు చేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిను. చపాతీలు చేసుకుంటూ నాకు ఇంకా కర్రీ అయితే ఏమీ అవైలబుల్గా లేదండి. మళ్ళీ దీనికోసం ఇంకా కర్రీ కోసం నేను చూసుకోవడానికి ఇంకా నాకు పెద్దగా టైం కూడా లేదండి. అంటే ఒకసారి కర్రీ చపాతీ రెండు ప్రిపేర్ చేయడానికి కూడా నాకు టైం లేదు, అంత బిజీగా ఉంది. చెప్తున్నాను కదా, క్లీనింగు మిగతా సామాన్లు సర్దుకోవడం ఇవాళ చాలా టైర్డ్ అయిపోయినా చెప్పాలి. సరే చపాతీనే మీకు కర్రీ కింద కూడా చేసి చూపిద్దాము, దానికి కర్రీ లేకుండా ఎలా మనం సర్వ్ చేసుకోవచ్చు ఈ చపాతీ అని అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఈరోజు మాకు వంట అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయినా చెప్పుకోవచ్చండి, ఈవినింగ్ అయినా మనం తినచ్చు, ఎప్పుడైనా తినచ్చు. కర్రీ లేకుండా మనం చపాతీ చేసుకుంటే ఎంత పిల్లలకి ఎంత టేస్టీగా పెట్టచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. మనం నార్మల్ మనం చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలాగే ఇది కాల్చేసుకుంటున్నాను. మనం చపాతీలు ఉండిపోయినా సరే ఇలా చేసుకోవచ్చు. ముందు రోజు చపాతీలు ఏదైనా మనకి పిండి ఉండిపోయింది అని అనుకున్నప్పుడు తర్వాత రోజు దాన్ని ఏం చేయాలో కూడా మనం అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు దీనికి కర్రీ లేదు, ఇది ఉట్టిదే ఎలా తినాలి అలా కూడా అనుకుంటూ ఉంటాము. ఇది అలా కూడా ఉపయోగపడుతుంది. అందుకని చపాతీలు ఎప్పుడైనా ఇంట్లో మిగిలిపోయినా చేసుకోవచ్చు. లేదు చపాతీకి ఈరోజు మనకు కర్రీ అవైలబుల్గా లేదు, ఏ కూరలు కూడా మనకు అవైలబుల్గా లేదు, వెంట వెంటనే దానికి ఉల్లిపాయలు కోసుకుని దానికి పచ్చిమిరపకాయలు, కర్రీ అంటే మాటలు కాదు కదండి. ఒక పక్క వెజిటేబుల్ కట్ చేయాలి, దానికోసం మళ్ళీ మసాలాలు ప్రిపేర్ చేయాలి, ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కదా. అలాంటి ఎక్కువ హడావిడి లేకుండా ఎంత సింపుల్గా మనం చపాతీతో కర్రీ అంటే కర్రీ ఇప్పుడు మీకు ఇందులో షేర్ చేస్తాను. మీకు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే దీని తాలూకు ప్రిపరేషన్ మీకు అర్థమైపోయి ఓ ఇలా చేశారా అని మీరే ఈజీగా సింపుల్గా కూడా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే అన్ని చపాతీలు ఒక 4 అయితే నేను ఇలా కాల్చేసుకుంటున్నాను. మన క్వాంటిటీ అంటే మనం తిన్న వాళ్ళని బట్టి ఎక్కువ తక్కువ అయితే నేను ఇంకొక ఇద్దరికైతే ఇది చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మనం తిన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ తినాలి అని అనుకున్నప్పుడు ఇంకో 4-5 చపాతీలు అయితే కాల్చుకోవచ్చు. నేను మొత్తం మీద ఒక 4 చపాతీలు ఇలా తీసుకుని ఇలా పెట్టుకున్నానండి. నార్మల్గా మనం ఎలా చేసుకుంటాం ఒక రౌండ్తో అయితే అలా చేసేసుకున్నాను. ఎందుకంటే మడత పెట్టి అవేం నేను చేయలేదు. ఇలా మనం ఉంది కదా, ఇప్పుడు దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, కర్రీ లేకుండా ఎలా సర్వ్ చేసుకోవాలి అన్నది చూపిస్తాను. ఆల్రెడీ కొంచెం ఒక పాయ అయితే ఉల్లిపాయ కోసుకున్నాను, జస్ట్ 1 పాయే కోసుకున్నాను. ఇంత 4 చపాతీలకి పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదా, అది ఇలా కోసుకుని పెట్టేసుకున్నాను. దీనికి కావాల్సిన మసాలా సామాన్లు అయితే ఒక గ్రైండర్ జార్ అయితే తీసుకుని ఒక 4-5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు మనం ఇందులో తీసుకున్నాక కొంచెం ఎల్లుల్లిపాయలు యాడ్ చేశానండి. ఎల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా మనం సిద్ధం చేసేసుకున్న దాంట్లో కొంచెం పుట్నాల పప్పు అంటారు కదా, ఏగించిన శనగపప్పు, అది వేసుకున్నాను. దీనికి మెయిన్ మసాలా అంటే మనం కొంచెం అల్లం తీసుకోవాలండి. అల్లం ముక్కలు ఇలా మనం కోసుకొని పెట్టుకొని 1 ఇంచు అల్లం తీసుకున్నాను. దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీని మెయిన్ ఇంగ్రీడియంట్ మసాలా ఇంగ్రీడియంట్ ఇదే. మనం గ్రైండ్ చేసుకున్నాక ఇలా అయితే మనకు ఉంటుంది. ఇందులో నీళ్లు ఏది పోయకుండా నేను గ్రైండ్ చేశానండి. ఇప్పుడు ఇది మనం వాటర్ ఏది యాడ్ చేయకూడదు. నేను వేసిన పుట్నాల పప్పు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వాటర్ లేకుండా ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను కదా, ఇందులో మూకుడు పెట్టుకుంటున్నాను. నేను చెప్తున్నాను కదా కర్రీ ఎలా లేకుండా సర్వ్ చేసుకోవచ్చు చపాతీ అన్నది ఇప్పుడు నేను సర్వ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. అందులో ఉల్లిపాయ ముక్కలు అయ్యి వేసుకున్నాను నేను కోసుకుని పెట్టుకున్నవి. ఉల్లిపాయలు కొంచెం ఏగనివ్వాలండి, ఫ్రై చేసుకోవాలి. జస్ట్ 10 నిమిషాల్లో మీకు చపాతీ కర్రీ రెండు ఒకేసారి రెడీ అయిపోయే మెథడ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను. అదే నేను చేసుకున్నది మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం మగ్గడానికి కొంచెం ఉప్పు అయితే ఇందులో వేసుకుంటున్నాను, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఏ కర్రీలో అయినా సరే మనం ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి కదా. అలాగే ఇందులో కూడా ఉల్లిపాయలతో పాటు పసుపు ఉప్పు వేసుకుని ఒక్క మాట ఫ్రై చేసేసుకుంటున్నాను. దీన్ని కొంచెం బాగా ఏగనివ్వాలండి ఉల్లిపాయలు అదిను. మరీ గోల్డెన్ బ్రౌన్లు అవేం కాదు, నార్మల్గా మనకి మెత్తబడేటట్టు ఏగితే సరిపోతుంది.
మనం ఇవన్నీ వేసి ఏగించేయడానికి ఇది మనకి ఒకేసారి అన్నీ ఏగిపోయినప్పుడు మనకి ఉల్లిపాయ కూడా కరెక్ట్ పదనికి వచ్చేస్తుంది. ఇందులో లైట్గా కారం యాడ్ చేశాను ఇప్పుడు, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు మనం పేస్ట్ అది మనం అందులో వేసుకున్నాం కదా, కారం కొంచెం తక్కువే సరిపోతుంది. కలర్ కోసమే వేసానండి, పచ్చిమిరపకాయల కారమే ఎక్కువ ఉంటుంది కదా, అది సరిపోద్ది. ఇప్పుడు నేను తయారు చేసుకున్న పేస్ట్ ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం అన్నీ మనకి ఏగిపోయాక, కొంచెం ఏగిపోయాక ఇలాగ మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. జస్ట్ సింపుల్గా ఏ కర్రీ కూడా లేకపోయినా సరే చపాతీ ఇంత టేస్ట్గా మనం చేసుకోవచ్చా అన్నది మీరే ఆశ్చర్యపోతారండి. డెఫినెట్గా ట్రై చేసుకుని చూడండి. ఎందుకంటే మనం చపాతీ కర్రీ రెండు తయారు చేయడానికి మనకు కొంచెం టైం పడుతూ ఉంటుంది. ఎప్పుడు ఒకే కర్రీయా లేకపోతే చపాతీయా అని పిల్లలు ఒక్కొక్కసారి అంటూ ఉంటారు. చపాతీయే ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ రెమెడీ అని కూడా చెప్పచ్చండి. ఇంకా నేను వేసిన మసాలా పేస్ట్ అది బాగా ఇలా ఏపేసుకుంటున్నానండి. ఉల్లిపాయలతో పాటు ఇది బాగా ఏగనిచ్చేయాలి. మనం కొంచెం ఆయిల్ ఇలా తగ్గినప్పుడు వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే దీనికి ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి. మనం వేసుకున్న మసాలా పేస్ట్ దీంతో పాటు మనం కొంచెం పచ్చివాసన పోయినంత వరకు, అంటే మనం వేసిన పచ్చిమిరపకాయలు పచ్చివాసన కొంచెం ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లిపాయలే కానివ్వండి, అవన్నీ కొంచెం ఏగిపోయినంత వరకు ఇలా ఉంచేసుకుని నేను చేసుకుని పెట్టుకున్న చపాతీలు ఇప్పుడు ఒక్కొక్కటి కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం కత్తిరితో చిన్న చిన్న పీసులు ఇలా కట్ చేసేసుకొని నేను ఈ మిక్స్చర్లో యాడ్ చేసేసుకొని మనం ఎన్ని అయితే అన్ని, నేను 4 చపాతీలు అయితే తీసుకున్నాను కదా, ఫుల్గా ఇందులో కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇదే క్వాంటిటీ ఎక్కువైతే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ కోసుకోవచ్చు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ చూసి మనం కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇంక ఇందులో వేసేసుకున్నానండి. నాకైతే 4 చపాతీలకి ఇలా వచ్చింది. ఇది ఇంచుమించు ముగ్గురు ఇద్దరికి ఫుల్గా సరిపోద్దని అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే మనం ఒక 2 చపాతీల కన్నా ఎక్కువ తినం కదా, దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. మనిషికి ఒక 2 చపాతీలో 3 చపాతీలో లెక్క ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు తెలియకపోతే అలా కూడా చేసుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను, అదే నేను చెప్తున్నాను. ఇగోండి ఇప్పుడు మనం మొత్తం కట్ చేసి పెట్టుకున్నదంతా ఇలా ఫైనల్గా ఇలా ఆగిపోవాలి అన్నిటితో పాటు. చపాతీ ఆల్రెడీ ఖాళీ ఉంది కదా, మనకు మసాలా దానికి పట్టినంత వరకు మనం ఇలా ఏగించేసుకోవాలి. మనం చేసుకున్న మసాలా పేస్ట్ దానికి ఫుల్గా పట్టేటట్టు మనం మొత్తం అటు ఇటు కలిపేసుకొని ఏగించేసుకోవాలండి. చాలా సింపుల్గా మనకు కర్రీ లేకపోయినా సరే చపాతీని డిఫరెంట్ వేలో ట్రై చేసుకోవచ్చు అన్నది ఇది నేను చూపిస్తున్నాను ఇందులో. ఈరోజు కొంచెం క్లీనింగ్ అది ఎక్కువ ఉంది కదండి, నాకు కర్రీ చేయడం కూడా అవ్వలేదు. మామూలుగా పొద్దున్న భోజనాలు ఇవి అన్నీ కూడా హడావిడి హడావిడిగా ఏదో చేసేసుకున్నాం, అలాగే శనగపిండి పొంగలం అది వేసుకుని ఇంకా వచ్చాక అయితే పిండి కలిపేసుకుందామని చపాతీ పిండి అయితే కలిపేసుకొని కర్రీ కోసం వెతికితే వెజిటేబుల్స్ అన్నీ కూడాను ఇదా అదా అన్నట్టుగా దీనికి సెట్ అయ్యేది మాత్రం ఏం లేదండి. ఒక ఆనపకాయ తప్ప ఇంకేమీ లేదు ఇంట్లో అవైలబుల్గా.
సరే అని ఈ రెసిపీ షేర్ చేస్తున్నానండి నేను చేసుకున్నది. ఇప్పుడు ఇందులో ఇలా ఫైనల్గా మనకు మొత్తం ఏగిపోయాక ఒక నిమ్మ చెక్క అయితే తీసుకున్నాను. మనం నిమ్మకాయ ఇంకా ఎక్కువ పిండుకోవాలన్నా పిండుకోవచ్చు. నేనైతే ఒక అర చెక్క అందాక పిండుతున్నానండి. సరిపోతే ఇంకో చెక్క మనం వేసుకోవచ్చు. మనం పులుపు ఎక్కువ తిన్నవాళ్ళు తక్కువ తిన్నవాళ్ళు కూడా ఉంటారు కదా. నేనైతే ఒక హాఫ్ చెక్క అయితే నిమ్మ చెక్క ఇందులో పిండుకొని దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో మొత్తం అన్నీ మనకి చపాతీ అంతా మసాలా అంతా గ్రేవీ అంతా మనకి మిక్స్ అయిపోయాక ఒక్క నిమ్మ చెక్క నిమ్మరసం ఇలా నేను పిండుకొని ఇది మొత్తం మిక్స్ చేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంక ఇంతేనండి, అయిపోయింది. దీని సర్వింగ్ ప్లేట్లోకి అయితే మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకుని నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. పదే 10 నిమిషాల్లో మనకి చపాతీ కర్రీ కూడా ఒకేసారి రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. మనకు రోజు తినే చపాతీ కన్నా ఇది చపాతీ అని చెప్పడానికి కూడా కనిపించదండి. ఇది చపాతీ అనే పేరు కూడా మనం పెట్టలేము. ఇది ఇప్పుడైతే ఇంకా టేస్ట్ చూసి చెప్తానండి, ఇది ఎలా కుదిరింది అన్నది నేను టేస్ట్ చూసి చెప్తాను. ఎందుకంటే మామూలుగా మనం కర్రీ చేసుకున్నప్పుడు రెండింటికి బాగా అలసిపోతూ ఉంటాము. చపాతీలు ఒక పాముకుంటూ కూర్చోవాలి, మళ్ళీ ఏగించుకోవాలి, తర్వాత దానికి ఇంకో కర్రీ ప్రిపేర్ చేయాలి అని అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా చపాతీ కర్రీ లేకపోయినా సరే ఎంత టేస్ట్గా ఉంటుందని ఈ వ్లాగ్లో షేర్ చేశానండి. చాలా సూపర్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ తప్పకుండా మెన్షన్ చేయండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం తప్పకుండా మర్చిపోకుండా ఇవ్వండి
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.